కొంచెం ఇట్లా వాళ్ళందరినీ ఇంకా తను చూడ, మంచిగా శిలపల్లి వెనక నిల్చున్నాడు. రైట్ అన్న, ఇర్ఫాన్ భాయ్ కొంచెం వెనక జరుగు. రైట్, అది గ్రామాధ్యక్షుడు. అవి బోర్లు వీకలేరు.
సందీప్ ఆడ పెట్టేసి వస్తాడు.
इधर इधर.
మనోళ్ళు ఇల్లు
झालं झालं. हाँ साजी, ठहरो ठहरो. अरे, एक मिनिट.
అరే, మీరు మధ్యలో తిరగకండి, కొంచెం మధ్యలో ఇట్లా తిరగకండి.
గంగన్న, ఇటు చూడు.
ఇక వస్తుందా?
నైన్ భాయ్.
ఇక ధర్మగడ అన్నకి.
ఓపెన్ చేయాలా ఫస్ట్ ఇట్లా?
అవన్నీ.
అరే బాబు, ఇటు తిరుగు.
కొంచెం ఇట్లా వెడల్పుగా అండి, వెడల్పు అయితే అందరు వస్తారు. అయితే ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. వెనక జరగండి, వెనక. రైట్, ఇప్పుడు గంగన కనిపిస్తుంది. రైట్,
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఓకే. ఇట్లా సైడ్ ఉండు. ఇటు చూడన్న, ఇగో ఇగో.
అన్నా.
అదే బండ మీద.
ఇప్పుడు రూరల్ శాసన లేకుండా ఎన్నో భూమి పూజలు, ఎన్నో ఫండ్స్ ఇచ్చి ఈ గొప్పతనాన్ని చాటుకున్న మన యొక్క పెద్దలు భూపతి రెడ్డి గారికి మన అమృతాపూర్ వచ్చినందుకు వారికి ఈ యొక్క భూమి పూజ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు తారాచంద్ గారికి మరియు మా యొక్క ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ సాయిల్ గారు, ఇలా కానీ అమృతాపూర్ అనగానే అమృతాపూర్ గంగాధర్ అంటారు.
పో తీసుకో. చాలు.
సార్ కూడా మనకు ప్రత్యేకమైన హోదా ఇచ్చిండు. ఎందుకంటే మనకు ఎలక్షన్లో మీ అమృతాపూర్కి ఏది కావాలన్నా అమృతాపూర్ గంగాధర్ నాయమట్నే ఉంటాడు కాబట్టి మీకు ఏ లోటు లేకుండా, ఏ బాధలు లేకుండా మీ అందరినీ నేను కంటి రెప్పలుగా కాపాడుకుంటా అని హామీ ఇచ్చిండు. ఆ హామీ ప్రకారమే మనకు మొన్న ఒక శ్మశాన వాటికలో మన దమ్మన గారు, రామదాస్ గాని, మన కుట్టల బాలన్న, గంగాధర్ గౌడ్, మన యొక్క వడ్ల నర్సయ్య ఆధ్వర్యంలో అందరం కలిసి శ్మశాన వాటికలో బోరు కూడా వేసినాం. అది చాలా విజయవంతం ఉంది. ఇప్పుడు ఆ వాటర్ కూడా మన శ్మశాన వాటికకు వాడుకుంటున్నాం. ఆ యొక్క శ్మశాన వాటిక కూడా లోగడ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడు ఆకుల లలిత గారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తర్వాత ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు అది 10-12 లక్షల రూపాయలతో మనం దాన్ని ఆపేయటానికి ఆయన అప్పుడు శాసనసభ్యులుగా ఉండే,
ఓనర్ చీరే, ఓనర్ చీరే,
ఒక రెండు చైర్లు, ఓ రెండు మూడు
ఆయన పట్టుదలతోని
ఓనర్ చీర
చైర్లు తెప్పి.
నేను అప్పుడు జడ్పీ తీసుకున్నా కాబట్టి ఆ యొక్క దాంట్లో మనకు బోరు లేకుండే ఈ రోజు మన శాసనసభ్యులు పెద్దలు భూపతి రెడ్డి గారు మనకు బోరు ఇచ్చిండు, మోటారు, మరియు మన యొక్క దేవాలయంలో శివాలయంలో 5 లక్షలతో కంపౌండ్ వాళ్ళు, మరి మనం ఇక్కడ కూర్చున్న మీటింగ్ చేసుకుంటున్న స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా 5 లక్షలు, మనకు గ్రామ పంచాయతీ కూలిపోయే స్థితిలో ఉన్నదని మన పెద్దలు శాసనసభ్యులు గారు అన్నగారికి చెప్పంగానే 20 లక్షలతోని ఈ రోజు మనము ఆ యొక్క భూమి పూజ మరియు మనకు ప్రొసీడింగ్ కూడా ఇచ్చి ఆ ఘనత నిలుపుకున్నాడు.
ఎట్లైనా తెచ్చేయి.
మరియు మన ఎస్సీ కాలనీకి కూడా నేడు 10 లక్షల రూపాయలతోని రోడ్డు కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు మనము భూమి పూజ చేసి వచ్చినాము. మరియు మా యొక్క తెలుగు సంఘం గల్లీలో అక్కడ ఒక 5 లక్షలతో కూడా మనము సీసీ రోడ్ శాంక్షన్ అయింది. అంటే మనం చెప్పుకుంటా పోతే మీకు ఏం కావాలో గంగా అని అడుగుతారు. నేను పోగానే లేదు సార్ మీరు అన్నీ అడగంగానే ఇస్తున్నారు కదా, మళ్ళీ చూద్దాం సార్ అంటే లేదు లేదు చెప్పు నీకేం కావాలని అడిగే పెద్దలు మన అమృతాపూర్ మీద చాలా ప్రేమాభిమానాలతోని మనకు అన్ని సేవలు అన్ని పనులు చేసిస్తున్నాడు. నేను ఒక్కటే చెప్తున్నా సార్, ఒక విన్నవించుకుంటున్నా, మనం ఎప్పుడైతే మన ఊరు నుండి ఎవరన్నా చనిపోతే వర్షాకాలంలో చలికాలంలో అక్కడ చిన్నలు దగ్గర శవం తీసుకుపోవటానికి చాలా బాధ అవుతున్నది. శ్మశాన వాటికకు అక్కడ ఒక బ్రిడ్జి తిరిగి వేసి వంతెన తిరిగి వేసి పెద్దగా చేస్తే మా యొక్క అమృతాపూర్ ప్రజలకు ఎన్నడూ మర్చిపోరన్నా. నువ్వు అదొక్కటి నీ ఇంటి పనిగా, మా ఇంటి పనిగా, మా గ్రామం యొక్క అది ఒక్క కోరిక ఉన్నది, అది మీరు కంపల్సరీ ఆ యొక్క వంతెన వేపియాలని నేను అమృతపురం ప్రజల తరఫున నా తరఫున మిమ్మల్ని కోరుతున్నాను సార్. సమయం లేదు కాబట్టి ఇప్పుడు ఎక్కువ సమయం లేదు, మనం ఇంకేదున్నా కానీ సార్ మన ఇంటి మనిషి, ఏది అడిగినా ఇస్తాడు కాబట్టి. మరియు ఒడ్డరి కాలనీలో ఆ యొక్క కమిటీ హాల్ వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో సొంత డబ్బులతో చందాలు వేసుకొని కట్టుకున్నారు మన ఒడ్డరి కాలనీ వాళ్ళు. వారికి కంపల్సరీ ఆ కమిటీ హాల్ కూడా పూర్తిగా అయ్యేటట్టు వారికి కూడా ఒక 20 లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని మేము మీ తరఫున నేను కోరుతున్నా. మరియు దేవనగర్లో వాళ్ళు చాలా పేద కుటుంబ వాసులు, అక్కడ వారికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి కానీ అక్కడ తాగటానికి మంచి నీటి పైపు పలిగిపోయి మొత్తం అది చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందికరంగా ఉన్నది వాళ్ళకు. అది ఒక పైపు లైన్ చేపిస్తే సార్ మిమ్మల్ని ఎన్నడూ మేము మర్చిపోము. మేము కూడా అమృతాపూర్ వాసులం అందరం కలిసి కట్టుగా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏదున్నా కానీ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఉంటామని చెప్పి మీ అందరి తరపున నేను సార్కు వినవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్. పెద్దలు ఇప్పుడు
డిచ్పల్లి మండలంలోని నుండి గ్రామంలో ఇంతవరకు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతపూర్ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డిసిఎంఎస్ చైర్మన్ పెద్దలు తారాచంద్ గారికి, అదేవిధంగా శాంసన్ గారికి, సాహిల్ గారికి, ధర్మగౌడ్ గారికి, మరి వాసు గారికి ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. అందులో అమృతాపూర్ గంగాధర్ గారు మరి నాతోనే ఉంటాడు నా సోదరుడిలాగా. మరి తప్పకుండా మీ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మరి మీరు మాకు ఆదరించండి అన్నప్పుడు మీరు మరి ఇవాళ నన్ను గెలిపించి మరి ఎమ్మెల్యేగా మరి మీరు నీ ముందు నిలబడ్డాం. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా వచ్చింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి 16 నెలలు అవుతూ ఉంది. మరి మీరు చూస్తూ ఉన్నారు, అన్నీ ఒకటి ఒకటిగా వరుసగా అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ అమృతాపూర్ గ్రామంలో చాలా చిన్న కోరికనే అడిగారు. ఇక్కడ మన శ్మశాన వాటికకు పోయేటప్పుడు ఒక బ్రిడ్జ్ కావాలని అన్నారు. ఆ తప్పకుండా ఆ బ్రిడ్జ్ శాంక్షన్ చేపిస్తాను, చేపిస్తాం. అదేవిధంగా మన వడ్డర్ కాలనీలో మరి వాళ్ళ సంఘానికి కావాలని చెప్పిండు మన సాయిల్ గారు. ఆ సంఘానికి కూడా తప్పకుండా నా ఫండ్ నుండి మరి అది కంప్లీట్ చేస్తే ఎంత అవుతుందో చూసుకొని దాన్ని బట్టి నేను ఫండ్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేవనగర్ కూడా ఆడ గ్రామ పంచాయతీ కొత్త నూతన భవనం ఓపెన్ చేసుకున్నాం. మన దగ్గర కూడా నూతన గ్రామ పంచాయతీ ఓపెన్ చేసుకున్నాం. మరి ఆడ కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, ఒక పైప్ లైన్ ఏదో పగిలిపోయింది పాతది ఉందంటే తప్పకుండా దాన్ని కూడా మంచిగా చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మరి గ్రామంలో ఎక్కడైనా కానీ ఇంకా సీసీ రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ ఏది కావాలన్నా ఖచ్చితంగా మనము రాబోయే కాలంలో చేసుకుందాం, అదేమి ఇబ్బంది లేదు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరిమణులు, మీకు చాలా రోజుల నుండి మీరు అనుకుంటున్నారు ఏంటంటే మరి ఇండ్లు లేని వాళ్ళ సంగతి ఏందని, మనము ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మీకు అందరు కూడా ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో, ఎవరికైతే కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ఇండ్లు శాంక్షన్ చేస్తాం. 5 లక్షల రూపాయలు మీకు తప్పకుండా త్వరలోనే ఇప్పుడు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఒక లిస్ట్ ఇవ్వండి గంగాధర్ గారు, మరి తప్పకుండా మీకు త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. మీరు 400 చదరపడుగుల ఇల్లు మినిమం కట్టుకోవాలి, 600 వరకు కట్టుకోవచ్చు. ఎక్కువ కట్టుకున్నా తక్కువ కట్టుకున్నా మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళలో రాదు. తర్వాత ఎవరికైతే ఇల్లు లేదు మరి జాగా కూడా లేదు అనుకున్న వాళ్ళకు మరి రెండవ ఫేజ్లో ఇప్పుడే కాదు ఒక 6 నెలలు ఆగండి, తప్పకుండా వాళ్ళకు కూడా ఏదైనా జాగా మనం చూసి అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా ఒక 2 ఎకరాలన్నా కొని మరి వాళ్ళకు 75 గజాల చొప్పున జాగా ఇచ్చి వాళ్ళకు కూడా రెండో విడతలు ఇల్లు కట్టిస్తాం. నేను ఒకటే కోరుకుంటున్నా, రాబోయే ఎన్నికల వరకు ఇంకా 3.5 సంవత్సరాల పైన ఉంది, రాబోయే ఎన్నికల వరకు అమృతాపూర్లో ఇల్లు లేని వాళ్ళు పక్కా ఇల్లు, అందరికీ పక్కా ఇల్లు ఉంటాయి, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరికి కూడా గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ రాబోయే కాలం ఒక నెల రోజుల్లోనే మొత్తం కూడా ఎవరికి అందుబాటులో ఎవరికి ఎలిజిబుల్ ఉంటే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద అందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తున్నాం. వాళ్ళందరికీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా దగ్గర దగ్గర 3 కోట్ల మందికి మనకు తెలుసు. మన ఉగాది నాడే ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం స్టార్ట్ చేసి మీ అందరు కూడా ప్రతి మనిషికి ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున, మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే 10 మంది ఉంటే 60 కిలోలు కూడా మరి 6 కిలోలకు ఒక్కొక్క వ్యక్తికి నెలకు 6 కిలోలు చొప్పున సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం ఒక కోరిక, ప్రభుత్వం కోరుకునే ఏంటంటే ప్రతి పేదవాడు ఇవాళ మరి ధనవంతుడు ఏదైతే ఇక్కడ ఇప్పుడు నేను ఏదైతే బియ్యం తింటానో, మరి మా అమృతాపూర్ గంగన్న ఏదైతే బియ్యం తింటాడో, మరి తారాచంద్ గారు ఏదైతే బియ్యం తింటారో ప్రతి పేదవాడు కూడా అదే సన్న బియ్యం తినాలి. మరి అందరు కూడా 3 పూటలు కడుపు నిండా సన్న బియ్యం తినాలి మరి అని చెప్పి ఉద్దేశంతో ఇలా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అదే ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా భూభారతి కూడా, భూముల సమస్యలు కూడా మన భూభారతి చట్టం వస్తూ ఉంది. ఇలా రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి వస్తారు, అవగాహన సదస్సు పెడతారు. గతంలో ధరణిలో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి భూభారతి చట్టం తెచ్చినాం. ఇవాళ భూభారతిలో మరి 2వ తారీఖు నుండి మన దగ్గర అమలు అవుతుంది. అంతలోపల మీకు అవగాహన సదస్సులు, మీ దగ్గర ఫిర్యాదులు అవన్నీ తీసుకుంటారు. 2వ తారీఖు జూన్ తర్వాత మీ యొక్క ఫిర్యాదులు అన్నింటి కూడా పరిష్కారం చేయబడతాయి. ఆగస్టు 15th లోపల, అంటే దగ్గర దగ్గర ఒక 45 రోజుల లోపల మీ పరిష్కారం 100% మీ అన్ని సమస్యలు కూడా అంటే భూములకు సంబంధించిన పరిష్కారం అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తూ ఉన్నాము, 200 యూనిట్ల కరెంట్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ సిలిండర్లు 500 రూపాయలకే ఇస్తున్నాము. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న మహిళా సోదరులు అందరూ కూడా మరి చారాణ మితి లేకుండా కూడా మరి లోన్స్ ఇస్తూ ఉన్నాము. అన్ని రకాల మీ మహిళా సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ 2 లక్షల వరకు మీకు అంటే బీమా ఉంది. ఏం బీమా అంటే లోన్ బీమా ఉంది. మీరు లోన్ తీసుకొని ఎవరైనా మహిళా సోదరిమణి అకాల మరణం చెందితే ఆ పైసలు ప్రభుత్వమే కడుతుంది 2 లక్షలు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా మహిళా సోదరిమణి సభ్యురాలు చనిపోతే 10 లక్షల వరకు కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు వాడుకోండి. ఇక్కడ రైతులకు కూడా నేను విన్నవించుకున్నట్టు గొల్లపల్లి కూడా చెప్తా ఉన్నారు, ఇంకా వడ్ల కంటలు చాలు కాలేదని. మరి ఎక్కడ ఏమున్నా మీకు అందరు కూడా సన్న వడ్లు, దొడ్డు వడ్లు, 2 వడ్లు మీకు ఖచ్చితంగా ప్రభుత్వం కొంటుంది. మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉన్నదో ఇస్తాం. అది కాకుండా సన్న వడ్లకు కూడా మరి వాళ్ళ 500 రూపాయలు బోనస్ ఇస్తాం. మీకు అందరు కూడా దేనికి వెనకపోయేది లేదు. కాబట్టి మీరు ప్రతి గింజ కొంటాం, వాన పడ్డా తడిసినా మొలకెత్తినా ఏదైనా కానీ ప్రతి గింజ రైతుల దగ్గర కొంటాం. తప్పకుండా అవసరం ఉంటే ఇంకా ఎక్స్ట్రా కాంటాలో పెట్టించి అన్ని వడ్లు కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కొంతమంది మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మరి పెన్షన్లు ఇస్తామని అన్నారు, ఇస్తలేరు అనే ఆలోచన కొంతమందికి ఉంది. అది ఇంకా మనకి ఎందుకంటే మీకు తెలుసు, ఇవాళ మరి తెలంగాణ మొత్తం అప్పులపాలు అయిపోయింది. కేసీఆర్ మొత్తం తెలంగాణ ముంచిపోయిండు, ఆ కుటుంబం అంతా కూడా దోసుకొని మరి ఇవాళ మరి ఉన్నందువల్ల ఇప్పుడు అప్పులపాలు అయిపోయినటువంటి తెలంగాణను మనము పునర్నిర్మాణం చేసుకుంటూ ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. ఆ పెన్షన్లు కూడా రాబోయే కాలంలో తప్పకుండా ఇస్తాం. కానీ ఇప్పుడైతే ఆ స్కీమ్ లేదు, కొంచెం టైం పడుతుంది, కానీ ఇప్పుడే రాదు.
2 ఏళ్ళు కాలే, 15 నెలలు అయింది. అయితే 10 ఏళ్ళు ఇయ్యలే కదా వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఇయ్యలే కదా. ఇయ్యరు, ఇప్పుడే ఇయ్యరు, ఇప్పుడే ఇయ్యరు. టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఇయ్యలే, మేము 2 ఏళ్ళు ఆగు. నీకు వాళ్ళు 10 ఏళ్ళు ఇయ్యలే, అప్పుడు అడగలే, ఇప్పుడు మాట్లాడుతున్నావు. చేసిన చెప్పింది అని చేస్తాం. ఇది ఇందిరమ్మ పార్టీ, ఇది మాట మార్చే పార్టీ కాదు. అర్థమైందా? ఇంతకుముందు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, అమృతపులు ఒకడన్నా వచ్చిందా? ఓదైనా పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వచ్చిందా? పేదోళ్ళకు కూడా ఒక ఎకరం భూమి వచ్చిందా? లేకుంటే పంట పొలాలకు నీళ్ళు వచ్చినాయా? ఇవాళ మేము 2 సంవత్సరాల ప్రాణహిత చేవెళ్ళ కంప్లీట్ చేసి మీకు నీళ్ళు ఇస్తాం. మేము చెప్పింది చేస్తున్నాం. ఒకటి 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 ఆడ అప్పులపాలు చేసిపోయిండు గతంలో మీరు ఓట్లు వేసి గెలిపించినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాం. వాళ్ళని అడగాల్సింది మీరు 10 ఏళ్ళు ఎందుకు అడగలే? ఇవాళ బీజేపీ వాళ్ళు ఉన్నారు, 11 ఏళ్ళు అయింది అధికారంలో ఉండి ఏం చేసారు? ఎప్పుడైనా వచ్చిండా మీ బీజేపీ నాయకుడు ఇక్కడికి? ఎవరైనా ఆదుకున్నాడా మంచి చెడుకు? మరి కాబట్టి మీరు పనిచేసే వాళ్ళని మీరు ఆదరించకపోతే మీకు కష్టమవుతుంది. ఇంతకుముందే గతంలో కూడా మరి ఇంకా అట్లనే జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో అమృతాపూర్ గ్రామాన్ని మేము అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని గౌరవించండి. తప్పకుండా మీ అమృతాపూర్ గ్రామాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని రాబోయే 3.5-4 సంవత్సరాలలో ఇంకా మీరు ఏం టెన్షన్ పడకూరి. మా రేవంత్ అన్న ఇంకా 15 ఏళ్ళు ఉంటాడు, మా ప్రభుత్వం 15 ఏళ్ళు ఉంటుంది. ఇంకెవరు వచ్చేది లేదు. ఆ టీఆర్ఎస్ ఆ ఫామ్ హౌస్కే పరిమితమైంది, అది లేవది పాడు కాదు. ఇక బీజేపీ అయితే అది మతతత్వ పార్టీ, అది రాదు పోదు, అది వాళ్ళు చేసేది ఏమి ఉండదు. ఏది ఉన్నా మేమే చేయాలా, ఈ 4-5 ఏళ్ళు మేమే చేయాలా, ఇంకా 15 అయినా మేమే చేస్తాం. కాబట్టి మీకు అన్నీ తప్పకుండా అన్నకాడికి చేసి పెడతాం. మీ దాంట్లో ఏం అంటే ఫికర్ పట్టే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని కాలేదు వాస్తవమే, కానీ 15 నెలలు ఇంతకంటే ఎవరు చేయరు. 10 ఏళ్ళలో ఏం చేయలే. ఇవాళ మేము 10-15 నెలలలో ఇవాళ ఇప్పుడు ఇంతకు చెప్పిన చాలా ఒక 10-15 అంశాలు మేము చేసాం. ఇలా రైతులకు బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసాం, ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు లేవు, మరి కేసీఆర్ అప్పు చేసిపోయిండు. కాబట్టి మీరు కొంచెం గమనించి ఓపిక ఉండాలా. ఎవడో టీఆర్ఎస్ వాడు చెప్పిందో బీజేపీ వాడు చెప్పిందో వచ్చి మాట్లాడితే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
వస్తుండు వస్తుండు. రైట్.
మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అయిపోయిన తర్వాత కూడా మన కాంగ్రెస్ పార్టీలోనే రావాలనుకున్నాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మాకు అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అయింది సార్. చాలా సంతోషం. 25-30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం సార్, ఇంతవరకు కాలేదు. ఇదే ఫస్ట్ టైం మా కాంగ్రెస్ పార్టీ. మా సార్ కూడా సీనియర్ Mostly important Congress పార్టీకి సార్. ఆయనకి ఆరోగ్యం బాగాలేక రాలేకపోయారు. చాలా thanks sir.
ఈ గాంధీనగర్లో కూడా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఇప్పుడు ఒక లిస్ట్ తయారు చేయండి. కట్టుకునే వాళ్ళు, అదే కట్టుకునే వాళ్ళకి ఇప్పుడు ఇల్లు వస్తాయి, ప్లాట్లు లేని వాళ్ళకు రెండో ఫేజ్లో వస్తాయి. సో ఇప్పుడు మన ఇందిరమ్మ కమిటీ వేసినాం కదా నడిపల్లిది, సో మీరు అందరు కూర్చొని ఒక లిస్ట్ చేయండి. వీళ్ళిద్దరికి సన్నబియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
అందరు కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తాము ఒక నెల లోపల.
Thanks sir.
So ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
Okay, right.
Right.
ఆ మహిళలకు సుదర్శన్ వెంకట స్వామి.
ఉన్నాడు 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 ఉన్నాడు.
ఈ ప్రాంతంలోనైనా పలు అభివృద్ధి కార్యక్రమాలను వారి చేతుల మీదుగా మీరు నడిపిస్తూ ఉన్న విధానమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
జరుగుమా జరుగు.
ఇదిగోనైనా మరి వారి ద్వారా వారి నాయకత్వంలో ఇంకను నాయన మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మీరు జరిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ రీతిగా వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి. ఇదిగో నాయన వారి కుటుంబాన్ని బట్టి కూడాను వందనాలు చెల్లిస్తూ ఉన్నా. వారందరి తరపున పేరు పేరున ఈ యొక్క దీవెనలు ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఇదిగోనైనా భూపతి రెడ్డి గారికి, వారి కుటుంబం అంతటికి, వారి యొక్క సేవ అంతటికి కూడా సకల దీవెనలు సకల ఆశీర్వాదాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక.
ఇటు వెనకకు జరుగు.
ఇంకా జరు. ఉంది ఉంది.
Right sir.
సరేనా, కొద్దిగా మంచిగా ఉండు.
కొంచెం వెనక జరుగు.
వెంకటస్వామి కొద్దిగా ముందు.